హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డౌన్ అయిందని, స్థలాలు ఇల్లు అమ్ముడుపోవడం లేదంటూ ఈ మధ్య వార్తలు వినిపించాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ మాత్రం మరో రకంగా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కడ భూములు వేలం వేసినా ఎకరం వంద కోట్లకు పైగానే పలుకుతోంది. రీసెంట్గా కోకాపేటలోని నియోపోలిస్ లేఅవుట్లో రెండు ప్లాట్లకు తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్లో వేలం నిర్వహించింది. ఈ వేలంలో రెండు ప్లాట్లకు రికార్డు ధర పలికింది. ప్లాట్ నెంబర్ పదిహేడులో ఉన్నటువంటి నాలుగు ఎకరాల యాభై తొమ్మిది సెంట్ల భూమిలో ఎకరాకు నూట ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల రేటు పలికింది. అలాగే ప్లాట్ నెంబర్ ఎయిటీన్లో ఉన్నటువంటి ఐదు ఎకరాల ముప్పై ఒక్క సెంట్ల భూమిలో ఇక్కడ ఎకరాకి నూట ముప్పై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల ధర అయితే పెట్టి కొంతమంది కొనుగోలు చేశారు. మొత్తం తొమ్మిది ఎకరాల తొమ్మిది సెంట్ల భూమిని వేలం వేస్తే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీకి పదమూడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే వచ్చాయి. అంతర్జాతీయ సంస్థలు భారీ నివాస వాణిజ్య సదుపాయాలు నిర్మించేటువంటి బిల్డర్ల కోసం హెచ్ఎండిఏ ఈ వేలాన్ని నిర్వహించింది. గత ప్రభుత్వ హయాంలో ఇదే కోకాపేటలో ప్రభుత్వ భూములు వేలం వేస్తే ఎకరానికి వంద కోట్ల ధర పలికింది. అప్పట్లో అదే పెద్ద రికార్డ్ అని అందరూ చెప్పుకున్నారు. కానీ రెండేళ్లు తిరిగేసరికి అంతకు మించి ధరలు అయితే ఇప్పుడు పలుకుతూ ఉన్నాయి. ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్, మరోవైపు హైటెక్ సిటీ, ఇంకోవైపు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంటి కమర్షియల్ ఏరియాలు ఉండడంతో నియోపోలిస్ లేఅవుట్లో భూముల ధరలకి రెక్కలు వచ్చాయని రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి అపార్ట్మెంట్లను అమ్ముకోవడానికి బిల్డర్లు అవస్థలు పడుతున్నారని తరచూ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో ఈ పరిస్థితులు ఉన్నమాట వాస్తవమే, కానీ హైటెక్ సిటీతో పాటుగా హైదరాబాద్లోని చాలా ఏరియాల్లో గతంతో కంటే ఎక్కువ డిమాండ్ ఉందని ఇదే రియల్ ఎస్టేట్ డీలర్లు అయితే వివరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో ఫోర్త్ సిటీ ఏరియాలో భూముల ధరలు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వం ఫోకస్ చేసినటువంటి ఏరియాల్లో కొంత స్లంప్ కనిపిస్తున్నా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యంగా తీసుకొని అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రాకెట్ వేగంతో దూసుకుపోయేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.